మా జగన్ ఉన్నప్పుడు 4000 వికలాంగులు పింఛను ఇచ్చేవాడండి.
కూటమి ప్రభుత్వం వచ్చాక 6000 పెంచుతా అన్నారు.
అది నమ్మేసి ఎగేసుకెళ్ళి ఓట్లు గుద్దేశారు.
అది నమ్మేసి ఓ ఓట్లు గుద్దేశాం. ఇప్పుడు ఏమైందండి? ఉన్న వికలాంగుల పింఛన్ కూడా తీసేస్తున్నారు.
వాళ్ళు ఎలా బతుకుతారండి? మెడిసిన్స్కి ఎలాగా, ఫుడ్కి ఎలాగా?
మా వైఎస్ఆర్సీపీ వాళ్ళు పట్టించుకున్నట్లు వికలాంగుల్ని ఎవరు పట్టించుకోవట్లేదే.
ఇది అన్యాయం.
ఇది అన్యాయం.
రాష్ట్రం మొత్తం వికలాంగులు పింఛను తీసేస్తున్నారా? రేయ్ ఇటు రారా.
చెప్పనా?
ఎక్కడికి వెళ్తున్నావురా?
ఇవాళ పింఛన్ వస్తుంది కదా అన్న, 60,000 వికలాంగుల పింఛన్ తీసుకోవడానికి వెళ్తున్నా.
అన్నీ బాగానే ఉన్నాయి కదరా, నీకెందుకురా వికలాంగులు పింఛను?
ఒక్క నిమిషం
ఎంతకు తెగించారా?
అన్నా, పింఛన్ తీసుకోవడానికి వెళ్తున్నా అన్న. జగనన్న ఉన్నప్పుడు ఫేక్ సర్టిఫికేట్లు పెట్టి వికలాంగులు పింఛన్ రైజ్ చేసుకున్నానన్న, అందుకే పింఛన్ తీసుకోవడానికి వెళ్తున్నా.
రేయ్, ఇలాంటి ఐడియా మనకెందుకు రాలేదురా?
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఎప్పటికైనా అర్థమైందా? కూటమి ప్రభుత్వం తీస్తున్నది అర్హులైన వికలాంగుల పింఛన్లు కాదు, ఇలాంటి బోగ్గళ్ళు పింఛన్లు.
అంటే నాకు 6,000 వికలాంగుల పింఛన్ రాదా?
రేయ్, కూటమి ప్రభుత్వం వికలాంగులకు అన్యాయం చేసిందంటారా? పండా.
మనల్ని వెళ్ళమని వాడెళ్తాడేంటి?
అయినా మనకి తెలీదా ఏంటి ఆ అనర్హుల పింఛన్లు కూటమి ప్రభుత్వం తీసేస్తుందని? మనమేదో బ్యాడ్ ప్రచారం చేసుకుంటుంటే వీడెక్కడ దొరికాడురా మనకి?
మండుతున్నట్టుంది.